పాకిస్తాన్ వాయుసేన తన సొంత దేశంలో ప్రజలపైనే వైమానిక దాడులు చేయడం ద్వారా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా విమర్శలు ఎదుర్కొంటోంది. సొంత ప్రజలపైనే నరమేధాన్ని సృష్టించిన విచిత్రమైన దేశంగా పాకిస్తాన్ నిలిచింది. ఈ దాడులు ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లో జరిగాయి. సోమవారం నాడు తెల్లవారుజామున వరుసగా 8 బాంబులు వేసి ఒక నరసంహారాన్ని సృష్టించింది. ఈ దాడుల్లో మహిళలు, పిల్లలతో సహా 30 మంది పౌరులు మరణించారు. ఈ దుర్ఘటన దేశంలోని భద్రతా బలగాల చర్యపై తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తుతోంది. సెప్టెంబర్ 21, 22 మధ్యరాత్రి సుమారు 2 గంటలకు తిహార్ లోయలో ఉన్న మాత్రే ద్వారా గ్రామంపై యుద్ధ విమానాలతో దాడి చేసినటువంటి దాడికి పాల్పడింది పాక్ వాయుసేన. ఈ దాడిలో JF-17 యుద్ధ విమానాలను ఉపయోగించి గ్రామంపై 8 LS 6 బాంబులను అయితే కనుక వేయడం జరిగింది. దాడిలో ఈ గ్రామంలోని 5 ఇళ్లను లక్ష్యంగా చేసుకున్నారని చెప్తున్నారు. దీనిలో 30 మంది మరణించారు, 20 మందికి పైగా గాయపడ్డారు. మృతుల్లో ఎక్కువ మంది మహిళలు, పిల్లలు ఉన్నారని అయితే సమాచారం. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న సహాయక బృందాలు సహాయక చర్యలు అయితే కనుక ప్రారంభించాయి. శిథిలాల కింద చిక్కుకున్న వారిని గుర్తించేందుకు కూడా వేగంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. దీంతో కూడా ఇంకా మరణాల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఈ దాడి తర్వాత గ్రామంలో భయంకరమైన పరిస్థితులకు సంబంధించిన అనేక ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వెలువడ్డాయి. ఈ వీడియోలో మహిళలు, పిల్లలతో సహా అనేక మంది మృతదేహాలు చల్లా చెదురుగా పడున్నాయి. పాకిస్తాన్ సర్కార్ ఈ దాడులను ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్లో భాగంగా చేపట్టినట్లయితే చెబుతోంది. అయితే ఈ ప్రాంతంలో ఉగ్రవాద ఘటనలు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. స్థానిక పోలీసులు ఇచ్చిన నివేదిక ప్రకారం చూస్తే ఏడాది ఆగస్టు వరకు కూడా ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లోని 605 ఉగ్రవాద ఘటనలు జరిగాయి. ఈ ఘటనలో 138 మంది పౌరులు, 79 మంది పాకిస్తానీ పోలీసులు మరణించారు. కేవలం గత నెలలోనే 129 ఉగ్రవాద ఘటనలు జరిగాయని, వీటిలో 6 మంది పాకిస్తానీ సైనికులు మరణించారని తెలుస్తోంది. గతంలో కూడా ఇక్కడ ఎలాంటి ఆపరేషన్లు జరిగి పౌరుల మరణానికి కారణమయ్యాయి. ఈ తాజా దాడితో పాకిస్తాన్ ప్రభుత్వం తన సొంత ప్రజల రక్షణ విషయంలో ఏ విధంగా వ్యవహరిస్తోందనే దానిపై తీవ్రమైన ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి.